ఇజ్రాయెల్ -ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు స్టాక్ మార్కెట్లపై పెను ప్రభావం చూపాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతిదాడులకు దిగితే యుద్ధం మరింత తీవ్రమవుతుందనే భయాల మధ్య మదుపరులు పెద్ద ఎత్తున అమ్మకాలకు దిగారు. ఫలితంగా సెన్సెక్స్, నిఫ్టీ 2 శాతానికి పైగా పతనమయ్యాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్, HDFC బ్యాంకు వంటి దిగ్గజ సంస్థలు తీవ్రమైన అమ్మకాల ఒత్తిడికి గురయ్యాయి. ఇవాల్టి ట్రేడింగ్లో మదుపరుల సంపద 9.78 లక్షల కోట్ల మేర ఆవిరైంది.
పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు సహా అంతర్జాతీయ మార్కెట్లలో ముడిచమురు ధరలు అమాంతం పెరిగిన వేళ దేశీయ స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయి. రికార్డు స్థాయి గరిష్టాల వద్ద మదుపరులు పెద్ద ఎత్తున లాభాల స్వీకరణకు మొగ్గు చూపిన వేళ 2 శాతానికి పైగా పతనమయ్యాయి. వరుసగా నాలుగో సెషన్లో నష్టాలు చవిచూసిన సెన్సెక్స్ ఇవాళ 1769 పాయింట్లు పతనమైంది. ఉదయం 83,002 పాయింట్ల వద్ద బీఎస్ఈ సూచీ ప్రారంభమైంది. మొదట్లో కొనుగోళ్ల మద్దతుతో కాస్త కోలుకున్న సూచి 83,753 పాయింట్ల గరిష్ట స్థాయి నమోదు చేసింది. అనంతరం మధ్యప్రాచ్యంలో యుద్ధ భయాల మధ్య మదుపరులు పెద్ద ఎత్తున అమ్మకాలకు దిగారు. విదేశీ సంస్థాగత మదుపరులు వరుసగా లాభాల స్వీకరణను కొనసాగించడం కూడా మార్కెట్ సెంటిమెంట్ ను దెబ్బతీసింది. ఫలితంగా సెన్సెక్స్ ఒక దశలో 82,434 పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. చివరకు 82,497 పాయింట్ల వద్ద స్థిరపడింది. జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ నిఫ్టీ 547 పాయింట్లు తగ్గి 25,250 వద్ద ముగిసింది. ఇవాల్టి ట్రేడింగ్ లో సెన్సెక్స్ 30 సంస్థల్లో JSW steel మినహా అన్ని సంస్థలు నష్టాలతో ముగిశాయి. L&T, Axis Bank, Tata Motors, Reliance Industries వంటి దిగ్గజ సంస్థలు 4% వరకు నష్టపోయాయి. పశ్చిమాసియాలోని ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ఎటువైపు దారి తీస్తాయోనన్న ఆందోళనలు మదుపర్లలో నెలకొన్నాయి. పశ్చిమాసియాలో భయాల నేపథ్యంలో ముడి చమురు ధరలు పెరగడం మరో కారణంగా కనిపిస్తోంది. $70-71 వద్ద కొనసాగిన బ్యారెల్ ముడి చమురు ధర $75కు చేరింది. F&O trading కు సంబంధించిన నిబంధనలను ఇటీవల సెబీ కఠినతరం చేయడం కూడా మార్కెట్ నష్టాలకు మరో కారణంగా తెలుస్తోంది. ఇటీవల చైనా ప్రభుత్వం ప్రకటించిన ఉద్దీపన చర్యలతో ఆ దేశానికి చెందిన స్టాక్స్ రాణిస్తుండగా ఎఫ్ఐఐల పెట్టుబడులు భారత మార్కెట్ల నుంచి తరలిపోతున్నాయనే ఆందోళనలు కూడా వ్యక్తమయ్యాయి.